చాలా కాలం క్రితం ధర్మయ్య అనే ఒక టోపీల వ్యాపారి ఉండేవాడు. అతను కేవలం రంగురంగుల టోపీలను అమ్మేవాడు కాదు. అతను వాటిలో ఆశను, ఆనందాన్ని ప్యాక్ చేసేవాడు. ప్రతివారం తన గ్రామం నుండి పట్టణానికి పెద్ద బుట్టను మోసుకెళ్లే అతని ప్రయాణం ఒక సాహసం లాంటిది. ఆ దారిలో ఒక పెద్ద, విశాలమైన మర్రి చెట్టు ఉండేది. దాని నీడ చాలా చల్లగా, ఆహ్వానించేదిగా ఉండేది. అక్కడ ధర్మయ్య భోజనం చేసి కొద్దిసేపు కన్ను మూసేవాడు. ఒక వేడి మధ్యాహ్నం, చాలా దూరం నడిచిన తర్వాత, ఆ టోపీల వ్యాపారి ధర్మయ్య అదే చెట్టు కింద కూర్చున్నాడు. అతను తన బుట్టను పక్కన పెట్టి, భోజనం చేసి, త్వరలోనే గాఢ నిద్రలోకి జారుకున్నాడు. కాని ఓ విచిత్రం జరిగింది. ఆ చెట్టుపై కిలకిల అనే ఒక అల్లరి కోతుల గుంపు నివసించేది. ఆ మనిషి గురక పెట్టడం ప్రారంభించగానే కోతులు నిశ్శబ్దంగా కిందకు వచ్చాయి. ఒక్కొక్కటిగా అవి టోపీలను తీసుకుని తమ తలపై పెట్టుకున్నాయి. ధర్మయ్య మేల్కొనేసరికి అతనికి షాక్ తగిలింది. అయ్యో, నా టోపీలు, నా టోపీలు ఏమయ్యాయి అంటూ చుట్టూ చూస్తూ అరిచాడు. అప్పుడు అతనికి కోతులన్నీ చిన్న రాజుల మాదిరిగా తన టోపీలను ధరించి కనిపించాయి. మొదట అతను భయపడ్డాడు. నేను ఏమి చేయాలి? ఈ టోపీలను పోగొట్టుకుంటే నా కుటుంబానికి ఎలా డబ్బు సంపాదిస్తాను అని గట్టిగా ఆలోచించాడు. అకస్మాత్తుగా అతనికి ఒక ఆలోచన వచ్చింది. కోతులు ఇతరులను బాగా అనుకరిస్తాయని అతనికి గుర్తుకొచ్చింది. కాబట్టి ఒక్క మాట కూడా మాట్లాడకుండా అతను తన తలపై ఉన్న టోపీని తీసి నేలపైకి విసిరాడు. కోతులు అతనిని జాగ్రత్తగా చూశాయి మరియు అతను ఊహించినట్లే అవన్నీ అతన్ని కాపీ చేశాయి. ఒక్కొక్కటిగా అవి కూడా తమ టోపీలను కిందకు విసిరాయి. ధర్మయ్య త్వరగా అన్ని టోపీలను సేకరించి వాటిని తిరిగి తన బుట్టలో ప్యాక్ చేసి ఊరటగా ఇలా అన్నాడు, నా బుద్ధి వల్ల రక్షించబడ్డాను. కాలం గడిచింది. టోపీల వ్యాపారి ధర్మయ్య వయసు పెరిగింది. ఇప్పుడు అతని కొడుకు విజయ్ ఆ వ్యాపారాన్ని చూసుకుంటున్నాడు. ఒక ఉదయం ఆ యువకుడు పట్టణం వైపు బయలుదేరుతుండగా అతని తండ్రి ధర్మయ్య అతనికి సలహా ఇచ్చాడు. నాయనా విజయ్, జాగ్రత్తగా విను. దారిలో నువ్వు ఒక పెద్ద చెట్టును దాటుతావు. అక్కడ అల్లరి కోతులు నివసిస్తాయి. ఒకసారి నేను నిద్రిస్తున్నప్పుడు అవి నా టోపీలన్నీ తీసుకున్నాయి. ఒకవేళ అది నీకు జరిగితే భయపడకు. నేను చేసినట్లే చేయి. నీ టోపీని తీసి నేలపై విసిరేయి. కోతులు నిన్ను కాపీ చేసి నీ టోపీలను నీకు తిరిగి ఇస్తాయి. కొడుకు విజయ్ నవ్వాడు. కంగారు పడకండి నాన్నా, మీ ఉపాయాన్ని నేను గుర్తుంచుకుంటాను. ఆత్మవిశ్వాసంతో అతను తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. అది వేడి మధ్యాహ్నం మరియు అతని తండ్రి మాదిరిగానే ఆ యువకుడు విజయ్ అదే పెద్ద చెట్టు కింద ఆగాడు.
అతను తన భోజనం తిని, ఒళ్ళు విరుచుకుని, త్వరలోనే నిద్రపోయాడు. మరియు సరిగ్గా మునుపటిలాగే, కోతులు కిందకు వచ్చాయి. అవి టోపీలను పట్టుకుని, తిరిగి చెట్టుపైకి ఎక్కుతూ వాటిని గర్వంగా ధరించాయి. కొన్ని ఎగురుతున్నాయి, కొన్ని ఆట పట్టిస్తున్నాయి, మరియు కొన్ని చప్పట్లు కూడా కొడుతున్నాయి. యువకుడు విజయ్ మేల్కొనేసరికి షాక్ అయ్యాడు. అయ్యో, నాన్న చెప్పింది నిజమే. ఈ కోతులు నా టోపీలను దొంగిలించాయి. అప్పుడు అతనికి తన తండ్రి ధర్మయ్య తెలివైన మాటలు గుర్తుకొచ్చాయి. అతను తన టోపీని తీసి, గాలిలో ఊపి, గొప్ప స్టైల్తో నేలపైకి విసిరాడు. అతను వేచి ఉన్నాడు. కోతులు నిదానించి చూశాయి. అప్పుడు ఊహించనిది ఒకటి జరిగింది. కోతుల గుంపు నాయకుడు చలాకీ కిందకు దూకి, తన కోతి భాషలో ఇలా అరిచాడు: హే మనిషి, నువ్వు తెలివైనవాడివనుకుంటున్నావా? ఈ ఉపాయం నీ తండ్రి నీకు నేర్పించాడు. కాని మా తండ్రులు, తాతలు కూడా మాకు కొత్త ఉపాయాలు నేర్పించారు. అన్ని కోతులు పెద్దగా నవ్వుతూ, కొమ్మల నుండి కొమ్మలకు ఊగుతూ ఉన్నాయి. యువకుడు విజయ్ కళ్ళు తెరిచి స్తంభించిపోయాడు. ఏంటి, ఈ కోతులు నాకంటే కూడా తెలివైనవి? ఇప్పుడు ఈ కథ మనకు చాలా ముఖ్యమైన విషయాన్ని బోధిస్తుంది. ప్రపంచం మారుతూనే ఉంటుంది. నిన్న పనిచేసినది ఈ రోజు పనిచేయకపోవచ్చు. అనుభవం మరియు పాత సలహా విలువైనవే, కానీ అవి తప్పక పాటించాల్సిన నియమాలు కావు. ప్రతి కొత్త పరిస్థితికి తాజా ఆలోచన, కొత్త వ్యూహాలు మరియు సృజనాత్మక పరిష్కారాలు అవసరం. మీరు గతంపైనే ఆధారపడితే మీరు ఇరుక్కుపోవచ్చు. కానీ మీరు నేర్చుకుంటూ, మారుతూ, కాలంతో పాటు కదిలితే, కోతులైనా, మనుషులైనా ఏ సవాలు మిమ్మల్ని ఓడించలేదు. జీవితం నిరంతరం వికసిస్తూ ఉంటుంది, కాబట్టి మనం కూడా నిరంతరం వికసించాలి. ఈ కథను మరింత మందికి చేర్చాలనుకుంటే, ఈ వీడియోను లైక్ చేయండి. తద్వారా యూట్యూబ్ ఈ వీడియోను మరింత మందికి చేర్చుతుంది. కథ నచ్చితే మా ఛానెల్ను తప్పక సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుద్దాం.